అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ పది నెలలు కావస్తుంది. అయితే కూటమి ప్రభుత్వము చాలా నియోజకవర్గాలలో వచ్చేసి వర్గ విభేదాలు ఉన్నాయా లేదా అనేది మనము క్లారిఫికేషన్గా మాట్లాడుకుందాం. చాలా నియోజకవర్గాలలో వచ్చేసి పార్టీ అధిష్టానానికి కూడా తెలుసు, ఎక్కువ నియోజకవర్గాలలో వచ్చేసి వర్గ విభేదాలు ఉన్నాయి. ఎమ్మెల్యేలకు మరియు నియోజకవర్గపు ఇన్ఛార్జీలకు వచ్చేసి మధ్య అంటే వారు కొనసాగుతుంది అనేది కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కడప పర్యటనలో కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసి నాయకులను పిలిపించుకొని కూడా ఇలాంటి లోపాలు ఉండకూడదు, డెఫినెట్లీగా పార్టీకి నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి, డెఫినెట్లీగా అందరు కలిసికట్టుగా పనిచేయాలి అని ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు నాయకులను పిలిపించుకొని చెప్పినటువంటి విధానం అయితే మనకు స్పష్టంగా కూడా గమనిస్తుంది అనమాట. అంటే నిన్న జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ యొక్క వ్యాఖ్యలు చేసినట్లయితే మనకు స్పష్టంగా అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో ఈ యొక్క విషయంపై మనం మాట్లాడుకుంటే ఎస్ చాలా నియోజకవర్గాలలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి సమన్వయ లోపము ఈ గెలిచిన తర్వాత చాలా నియోజకవర్గాలలో లేదు అనేది చాలా నియోజకవర్గాలలో మనం అబ్జర్వ్ చేస్తే కూడా స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలా కొన్ని కొన్ని నియోజకవర్గాలు చూస్తున్నాము, పిఠాపురము, అదేవిధంగా చాలా కొన్ని నియోజకవర్గాలలో సీట్లు కోల్పోయినటువంటి వ్యక్తులలో వ్యక్తులు, అదేవిధంగా మన తిరువూరు, అదేవిధంగా చాలా కొన్ని నియోజకవర్గాలు అన్నమాట. మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఆ యొక్క నియోజకవర్గాలలో వచ్చేసి టీడీపీకి సంబంధించిన నేతలు, జనసేనకు సంబంధించిన నేతలు, అదేవిధంగా నాయకుల మధ్య అంటే టికెట్లు కోల్పోయి సీనియర్లు వేరే వాళ్ళకు టికెట్ ఇచ్చినటువంటి సందర్భంలో ఆ యొక్క నాయకులకు మరియు ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేకి ఉన్నటువంటి ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల మధ్య కొంచెం వారు కూడా నడుస్తున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా చూస్తే అర్థమవుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని మాట్లాడుకుంటే మనకు డెఫినెట్లీగా అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత గెలిచినటువంటి నూట అరవై ఐదుకు పైగా మెజార్టీ స్థానాల్లో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వము చాలా నియోజకవర్గాలలో డెఫినెట్లీగా అయితే ఈ యొక్క వర్గ విభేదాలు ఉన్నటువంటి మాట అయితే వాస్తవము అనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మనం చూస్తున్నటువంటి పరిణామాల నేపథ్యంలోనే ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో దానికి అది ఈ యొక్క విషయంపై కూడా పార్టీ అధిష్టానం కూడా కొంచెం సీరియస్ అయ్యి కూడా ఇలాంటి యొక్క వర్గ విభేదాలకు తావు లేకుండా డెఫినెట్లీగా అందరూ సమన్వయ లోపంతో మాట్లాడుకొని కూర్చుకొని కూర్చొని ఈ యొక్క విభేదాలు లేకుండా చూసుకోవాలని నారా చంద్రబాబు నాయుడు కూడా నిన్న కడప పర్యటనలో చెప్పినట్టు అయితే మనకు స్పష్టంగా అయితే ఇన్ఫర్మేషన్ అందుతుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క వర్గ విభేదాలు అంటే డెఫినెట్లీగా వచ్చేసి మళ్ళీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి అంటే రేపు వచ్చే సంవత్సరం వచ్చేసి స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతున్నాయి, కార్పొరేషన్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. కాబట్టి డెఫినెట్లీగా ఆపోజిషన్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ ఈ యొక్క పార్టీకి సంబంధించిన అందరూ కూడా సమన్వయ లోపం ఏర్పడుకొని వర్గ విభేదాలు ఉంటే మాట్లాడుకొని వర్గ విభేదాలు లేకుండా కలిసికట్టుగా ఉండాలి అని చెప్పి పార్టీ అధిష్టానం ఆదేశాలు ఇచ్చినట్టయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వర్గ విభేదాలు ఉన్నాయా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. కానీ నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం అయితే డెఫినెట్లీగా అయితే చాలా నియోజకవర్గాల్లో కార్యకర్తలు మరియు నాయకులను బట్టి చూస్తే డెఫినెట్లీగా వర్గ విభేదాలు ఉన్నాయి అనేది నా యొక్క అభిప్రాయం. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.